భయానకమైన కష్టాలని ఇవ్వు అని. ఇక్కడ భాష్యంలో రాశారు ప్రభుపాద జపం గురించి. దాన్ని పక్క శ్లోకంలో జన్మైశ్వర్య శృత శ్రీవి ఏదమాన మద పుమాన్ నైవార్హతి అభిధాతుం వై. వాళ్ళు కూడా జపం చేస్తారు కృష్ణ, జన్మ ఐశ్వర్య శృత ధనం మీద ఆధారపడిన వాళ్ళు, అందమైన శరీరం ఉందనుకునే వాళ్ళు, నాకు తెలివితేటలు ఉన్నాయని, ఇలాంటివి ఉన్నాయి, నాలుగు ఉన్నాయి భౌతికంగా అందరూ కోరుకునేటివి. అలాంటివి వాటిని చూసుకొని మురిసిపోయే వాళ్ళు కూడా జపం చేస్తారు, నీ నామం పిలుస్తారు, కానీ దాంట్లో నాణ్యత ఉండదు. చదివారా ఎవరికైనా గుర్తుందా అది? ఎప్పుడు చెప్పినట్టు గుర్తు, చదవండి. అది చదివితే మన జపం ఎలా ఉందో అర్థమవుతుంది. ఆ భాష్యం చిన్నదే భాష్యం అది. జన్మ ఐశ్వర్య శృత శ్రీ అనే శ్లోకానికి భాష్యం. వాళ్ళు పిలవలేరు సరిగా అని. మనకు కూడా అంతే, దేని మీద ఆధారం పెట్టుకొని ఉన్నాం అనుకో, జపం చేస్తూనే ఉంటాం కానీ అంత తీవ్రత రాదు. గోవింద. చైతన్య చరితామృతలో వైరాగి హయ ఏబ కరే పరాపేక్ష కార్యసిద్ధి నాహి కృష్ణ కరేన ఉపేక్ష. కృష్ణుడి మీద తప్ప నువ్వు దేని మీద ఆధారపడినా, ఎవరి మీద ఆధారపడినా నువ్వు కార్యంలో విఫలమవుతావు. ఎందుకు విఫలమవుతావు? కృష్ణ కరేన ఉపేక్ష. నీ సొంత ఏర్పాటు చేసుకున్నావా? చేసుకోపో. ఉపేక్షించడం అంటే నిర్లక్ష్యం. ఏంటి మన సొంత ఏర్పాటు? ధనం, కుటుంబ సభ్యులు, ఇవన్నీ మన సొంత ఏర్పాటు, మన సొంత సంపద. వైరాగి హయయేవ కరే పరాపేక్ష. ఇతరులు స్మరణకు వస్తున్నారు నీకు. నా భార్య కాపాడుతుంది, నా భర్త కాపాడుతాడు, నా కొడుకు కాపాడుతాడు పెద్ద అయిన తర్వాత, మా నాన్న కాపాడుతాడు, ఈ ధనం కాపాడుతుంది నన్ను. అలాంటి వాళ్ళకి కార్యసిద్ధి అంటే స్మరణ జాగృతం కాదు. కృష్ణ కరేణ ఉపేక్ష, కృష్ణుడు వదిలేస్తాడు. నీ సొంత ఏర్పాటు చేసుకున్నావు, చూసుకో, నువ్వే చేసుకో. ద్రౌపది మంచి ఉదాహరణ తీసుకోవచ్చు.
ఆమె కూడా గోవింద గోవింద అంటుంది ఒకవైపు, రెండు చేతులతో పట్టుకుంది. అది అకించన అంటే ఆమె చూపిస్తుంది మనకి. ఆమె నిత్య సహచరు భగవంతుడి ఆ లీలలో మనకు చూపించేది. చూడండి, నేను కూడా హరే కృష్ణ హరే కృష్ణ అంటున్నా, నా చీర నేను పట్టుకుంటున్నా, కృష్ణుడు సాయం చేయలేదు. ఒక చేయి పైకెత్తింది. అప్పటికి అకించన ఎప్పుడైంది ఆమె? హరే కృష్ణ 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 హరే హరే. అది అకించన జపం అండి. అకించన జపం. పక్కనే భర్తున్నాడు భీముడు, 10,000 ఏనుగులు బలం, 10,000 ఏనుగులు బలం, కానీ ఏమి చేయలేకుండా తల దించుకొని కూర్చున్నాడు. అంత బలవంతుడే తల దించుకొని కూర్చుంటే ఆమె స్త్రీ ఎంత బలం ఉంటుంది? ఆమె ప్రయత్నం చేసింది నన్ను నేను రక్షించుకుంటా అని. మనకు కూడా కొన్నిసార్లు పెద్ద పెద్ద వదిలేస్తాం, అన్ని వదిలేసి ఉంటాం. చిన్నదాన్ని ఇది రక్షిస్తుంది నన్ను పట్టుకుంటాం, మిథ్యాహంకారం పట్టుకొని కొన్నిసార్లు భక్తియుక్త సేవలో కూడా కొంచెం అటు ఇటు ఒడిదుడుకులు తెచ్చుకుంటాం. ఐదుగురు భర్తలు ఉన్నారు, అక్కడ భీష్ముడు ఉన్నాడు, భీష్మ పితామహ. పోనీ భీష్ముడు అంటే వాళ్ళ వైపు ఉన్నాడు. 10,000 ఏనుగుల బలం ఉన్న అతనే ఆ బలం ఏం చేయలేకపోయింది. ఆయన బలం ఉందంటే ఆమె బలం ఎంత అంటే సూక్ష్మమైన వాటి మీద ఆధారపడతాం కొన్నిసార్లు మనం. అది కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ సూక్ష్మమైనవి ఏంటి? పూజ, లాభ, ప్రతిష్ట, ఇవి. దానికి స్మరణ ఎక్కడ వస్తుందండి? పూజ, లాభ, ప్రతిష్ట దేని నుంచి వస్తాయి? హరే కృష్ణ హరే కృష్ణ చేస్తుంటే వస్తాయి అవి. వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కలుపు మొక్కలు వచ్చాయి కదా అని. ఒక 2 నెలల క్రితం ఒక దంపతులు వచ్చారు. వాళ్ళు ప్రసాదం వడ్డిస్తూ మాట్లాడుతుంటే చెప్తున్నారు, మేము పలాని మందిరంలో మేము చాలా సీనియర్ భక్తులం, మేము మొట్టమొదటి భక్తులం మేము అని. అంటే ఇంక నేనేం మాట్లాడలేకపోయినా. అరే అంత మొట్టమొదట వచ్చిన వాళ్ళైతే ఈ పాటికి మేము చిట్ట చివరి స్థితిలో ఉన్నామని చెప్పుకుంటారు. అంటే అక్కడ జపం చేస్తున్నారు, గుడిలో సేవ చేస్తున్నారు, ధనం గుడికి ఇస్తున్నారు, అంటే అన్ని వదులుకున్నారు కదా పెద్ద పెద్దవన్నీ. ఏది పట్టుకో, ఏది ఉంది ఇప్పుడు? ప్రతిష్ట, అది పట్టుకొని ఉంది. ద్రౌపది కదా, భర్త ఏం చేయలేడని తెలుసు, భీముడు ఏం చేయలేడని తెలుసు, నా శక్తితో నేను ఏదో ప్రయత్నం చేస్తాను. పలికాడా కృష్ణుడు? పలకలేదు. కాబట్టి మనం కూడా అంతే, అన్ని వదులుకొని వచ్చాను నేను, నాకెందుకు ఇట్లా అయింది? ఎందుకు అయిందంటే ఏదో సొంతం ఉంది, ఇంకా సొంతం ఉంది కాబట్టి కలత చెందాల్సిందే. ఎప్పుడైతే రెండు చేతులు ఎత్తిందో ఆమె కలత పోయింది. మారోబి రాకోబి కాపాడతావా లేదా నీ ఇష్టం, రెండు చేతులు ఎత్తేసాను. చాతక పక్షిలాగా. ఇది అంతటికి ఏంటంటే శిక్షణ కావాలి. శిక్షణ ప్రభుపాద ఏం చెప్పారో దానికి తూచా తప్పకుండా పాటించాలి. సమాశ్రిత, సమ ఆశ్రిత, ఆశ్రిత కాదు ఇక్కడ, సమాశ్రిత ఏ పద పల్లవ ప్లవం, బ్రహ్మదేవుడు చెప్పింది కృష్ణుడి పని. సమాశ్రిత ఏ పద పల్లవ ప్లవం మహత్పదం పుణ్య యశోమురారే భవాంబుదిర్వత్స పదం భవ అంబుది భవసాగరం మహాసాగరం. గోవు చిన్న దూడ యొక్క గిట్టలో ఉన్న నీళ్లు దాటినంత తేలిగ్గా దాటేస్తారు. ఎవరు? సమ ఆశ్రిత, నీ పాదపద్మాలనే పడవలో ఎక్కిన వాళ్ళు అని అర్థం. కాబట్టి మనకు పడవ ఏంటి? ఇస్కాన్. ఇస్కాన్ పడవ, హరే కృష్ణయే కానీ ఇస్కాన్ పడవ. శిక్షణ గురించి అంటే మనకి ఏమేమి ప్రభుపాదుల వారు విధి విధానాలు ఇచ్చారో వాటిని జాగ్రత్తగా పాటిస్తే సమ ఆశ్రిత, సమ ఆశ్రిత, అప్పుడు మహాసాగరాన్ని చాలా తేలికగా దాటగలం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ ప్రభు. ఆ రోజు మిమ్మల్ని కూడా అడిగాను ప్రభు, ఫస్ట్ నాకు పిల్లల స్మరణ వచ్చింది కదా, అప్పుడు మరణిస్తే నా పరిస్థితి ఏమిటి ప్రభుజీ అని. అప్పుడు కూడా మీరు చెప్పారు, అజామిళుడు కొడుకు మీద స్మరణతోనే నారాయణ అని పిలిచారమ్మా, విష్ణుదూతలు వచ్చారు. మనం భగవంతుడు నామస్మరణ ఏ విధంగా వచ్చినప్పటికీ కూడా అక్కడ శుభమే ఉంటుంది.
అదే విష్ణుదూతలు వచ్చి మిమ్మల్ని బయట పడేసినట్టున్నారు.
హరే కృష్ణ. హరే మీరే ప్రభు.
మహారాజ్ చెప్పారు విష్ణుదూతలు, ఆ ప్రభుపాద లెక్చర్ లో కూడా ఉంది, విష్ణుదూతలు గస్తీ తిరుగుతూ ఉంటారు, ఎక్కడైతే నామం వినపడుతుందో వెంటనే అక్కడికి వెళ్ళిపోతాను. వచ్చినట్టున్నారు అక్కడికి, లేకుంటే అది ఎలా వదిలిపెడతారు.
మీ దయ, మీ దయ ప్రభు.
హరే కృష్ణ.
ఇంకొకటి చివరి విషయం ఏంటంటే, నిన్న విన్న దాంట్లో ప్రభుపాద చెప్తున్నారు, ఇదే జన్మలో పూర్తి చేసుకోండి. నేను నొక్కి చెప్తున్నారు. కొన్నిసార్లు మనకు సంశయం రావచ్చు, నా వల్ల కాదు, ఇది కాదు, ఇది కాదు అంటే గురువు మీద విశ్వాసం లేదని మొట్టమొదటిది. నేను ఇంతేలే, నేను అంతేలే, విశ్వాసం లేదు ప్రభుపాద మీద. ఇంకొకటి చెప్పారు, కొంతమంది కొంతకాలం హరే కృష్ణ చేస్తారు, తర్వాత వదిలేస్తారు, వాళ్ళు కూడా విజయం సాధిస్తారు అని చెప్పారు. కొంతకాలమే సేవ చేశారు, తప్పకుండా వాళ్ళు విజయం సాధిస్తారు, కొంతకాలం తర్వాత విజయం సాధిస్తారు. కాబట్టి మనము ఒకవేళ భక్తులు ఏమైనా పొరపాటు చేసినా, తప్పు చేసినా, అసాంఘిక కార్యక్రమాలు చేసి భక్తికి దూరమైన వాళ్ళు వైష్ణవులే, వైష్ణవులే, వైష్ణవులే. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. వైష్ణవ ఇప్పుడు చేస్తున్న వాళ్ళే కాదు వైష్ణవులు, చేసి ఆపేశారు వాళ్ళు కూడా వైష్ణవులే. అయితే వాళ్ళ విజయం కొంచెం ఆలస్యం అవుతుందని చెప్పారు అంతే. తప్పకుండా విజయం సాధిస్తారు, కొంచెం ఆలస్యం అవుతుంది. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీ శ్రీ నితాయ గౌర్ సుందర్ కీ జై, వాంఛకల్పతరుభ్యశ్చ.
హరే కృష్ణ. జై. హరే కృష్ణ.